హాలీవుడ్ సినిమా 2012 చూసారా? భూకంపంలో భూమి మొత్తం నాశనమైతే హీరో కుటుంబం సహా పలువురు స్పేస్‌షిప్స్లో తలదాచుకుంటారు. ప్రకృతి విపత్తుల కారణంగా భూమి మీద నివసిస్తున్న జీవరాశులు నశిస్తాయన్నది చరిత్ర చెప్తున్న సత్యం. డైనోసార్లే దీనికి పెద్ద ఉదాహరణ. మానవ చర్యల వల్ల పర్యావరణంలో జరుగుతున్న పెను మార్పులు ప్రకృతి ప్రకోపానికి బాటలు వేస్తున్నాయి. దీంతో భూమి లాంటి మరో గ్రహాన్వేషణ అనివార్యంగా మారింది. ఈ క్రమంలోనే తెర మీదకొచ్చింది ప్రాజెక్ట్ హైపేరియన్. అమెరికా శాస్త్రవేత్త రాబర్ట్ గోడార్డ్ దీనికి రూపకర్త.
రోదసీలో నిర్మించే నగరాన్నే ప్రాజెక్ట్ హైపేరియన్ లేదా ప్రాజెక్ట్ టైటాన్గా పిలుస్తున్నారు. భూమి మీద ఓ టౌన్లో ఉండే అన్ని రకాల సదుపాయాలు, వసతులు ఆకాశంలో ఓ స్పేస్ షిప్లో ఉండే ఈ నగరంలోనూ ఉంటాయి. భూమి మీద వ్యవసాయం చేసినట్లే అక్కడా సాగు చేయొచ్చు. ఉద్యోగం, పిల్లల చదువులు, సినిమాలు, షికార్లు, రోగాలొస్తే దవాఖానాలు, జంతువులు, చెట్ల పెంపకం, ఇలా ఒక్కటేమిటి అన్ని రకాల సదుపాయాలు ఆ నగరంలో అందుబాటులో ఉంటాయి. కనీసం 250 ఏళ్ల పాటు మనుగడ సాగించేలా ఈ నగరాన్ని నిర్మించినట్లు ప్రాజెక్ట్ హైపేరియన్ శాస్త్రవేత్తల బృందం పేర్కొంది. ప్రకృతి విపత్తులు, ప్రళయం, బయోవార్, కరోనా వంటి వైరస్ల వ్యాప్తి, అణుయుద్ధాలు వంటివి సంభవించినప్పుడు భూమి మీద జీవజాలం అంతరించిపోకుండా ఉండేందుకే ఈ ప్రాజెక్టును ప్రతిపాదించారు. స్పేస్ షిప్ నడవడానికి ఇంధనం, నగరంలో గాలి, నీటి శుద్ధి, వాతావరణ పరిస్థితులను సమతుల్యం చేయటం, రోదసీలోని రేడియేషన్ ప్రజలపై పడకుండా జాగ్రత్తలు తీసుకోవటం, వ్యర్థాల నిర్వహణ, ఇలా పలు సవాళ్లు ఈ ప్రాజెక్టు ముందడుగులో అడ్డుపడుతున్నాయి. అయితే త్వరలోనే వీటికి తగిన పరిష్కారం చూపిస్తామని, దీనికోసం అవసరమైన సలహాలు, సూచనలు ఆహ్వానిస్తున్నట్లు ప్రాజెక్ట్ హైపేరియన్ శాస్త్రవేత్తల బృందం తెలిపింది. ఆసక్తి కలిగిన వారు సవాళ్లకు పరిష్కారాలతో పాటు స్పేస్ షిప్ డిజైన్లను జూన్ 2, 2025లోపు తమకు పంపించాలని విజ్ఞప్తి చేసింది.